నమస్తే. మనం hemareddymallamma శివభక్తి గురించి, ఆమె జీవితాన్ని గురించి కొంత చెప్పుకుందాం. తర్వాత భాగంలో మిగతా కథ చెప్పుకుందాం. జంగమదేవరికి భిక్ష వేసినందుకు అత్త పద్దమ్మ ఊరువాడ ఏకం చేసి గోల చేసింది. ఇంటి పెద్దవి నువ్వా నేనా? ఎవరిని అడిగి నా యబ్బ సొమ్ము నీ అబ్బ సొమ్ములా దానం చేశావు? ఇక ఇంటి వంటింట్లోకి ఇక వస్తువుల కోసం రాకు. ఇంటికి కావలసిన 100 కుండల నీరు బావి నుంచి చేదేసి తెచ్చిపోయి రోజు 50 మానికల జొన్నలు తిరగల్లో విసిరి ఆ పిండి కుండల్లో నింపాలి, తెలిసిందా అని మల్లమ్మను గదిమింది. మల్లమ్మ కిమ్మనలేదు. సరే అత్తయ్య అని చెప్పి అంతా అన్ని పనులు చేయసాగింది. అలా బావిలో నీళ్లు చేది చేది ఆమె చేతులు బొబ్బలెక్కాయి. అదే చేత్తో జొన్నలు విసరసాగింది. విసురుతుందే గాని రాసి తరగదాయే. అలా అలసటతో కన్నులు వాల్చి పడుకుందామె. శ్రీశైలమల్లన్న తన వరపుత్రిక కష్టం చూసి తన త్రిశూలం ప్రయోగించగా అదే రాసి మొత్తం తరిగే వరకు తిరగ తిప్పి ఆ పిండి కుప్ప చేసి కుండలో పోసింది. కాసేపటికి మల్లమ్మ లేచి ఈ కార్యం పూర్తి చేసింది తన దేవుడు మల్లన్న అని అర్థమై కన్నీరు పెట్టుకుంది. స్వామి, నా కష్టం నీ కష్టంగా భావించి ఈ శ్రమ తీసుకున్నావా? నీ చేతులు ఎంత కందిపోయాయో, నన్ను క్షమించు స్వామి అని అర్థించింది. ఇంతలో నాగమ్మ అక్కడికి వచ్చి పిండి లేకపోవడం గమనించింది. పెద్ద కేకలు పెడుతూ, అత్తయ్య, ఈ ముదనష్టపుది పిండి అంతా ఎవడికో సన్నాసుడికి దానం చేసింది, ఇలా అయితే ఈ కొంప కొల్లేరే అన్నది. అత్త పద్దమ్మ వచ్చి మల్లమ్మ జుట్టు పట్టి ఈడ్చి, పిండి అంతా ఎవరి ముఖాన పెట్టావే? నీ కథలు చూస్తానే ఉన్నా నేను, నీ సంగతి చూస్తానుండు అన్నది. ఒక ఏరువాక పున్నమికి కొత్త కోడలు మల్లమ్మని నాగలికి ఎదురు రమ్మన్నాడు హేమారెడ్డి. అయితే ఉన్నట్టుండి మబ్బులు కమ్మి పిడుగులు పడి ఎద్దు చనిపోయింది. దానికి కారణం మల్లమ్మే అని ప్రచారం చేయటం మొదలుపెట్టారు అత్తా తోడికోడలు. ఇంకోసారి ఇంట్లో నగలు పెద్ద కొడుకు వీరారెడ్డి దొంగతనం చేసి వేశ్యలకు దారపోసి ఏమీ తెలియనట్టు ఉంటే ఆ దొంగతనం మల్లమ్మ మీద పెట్టి వాదించారు. మరోసారి మల్లమ్మ తోటి ఆడవాళ్లతో గుడికి పోతే అక్కడ ఓ పోకిరి ఆమెపై మోజుపడి చేయి పట్టుకున్నాడు. ఆడవాళ్లు ఈ వార్త పద్దమ్మకి మోసుకువచ్చి చేరవేశారు. ఇక పద్దమ్మ తప్పంతా దీందే, ఇదే వాడికి సైగ చేసే ఉంటది, ఈ ఇల్లు పరువు తీయటానికి వచ్చిందమ్మా ఈ మాయదారి కోడలు అని రాగాలు తీసింది. అంతటితో ఆగక, నీలాంటి భ్రష్టురాజు ఇంట్లోకే రాకకూడదు, పో పశువుల పాకలో పడి చావు అని బయటికి నెట్టేసింది. మల్లమ్మ ఆ చీకట్లో పశువుల పాకలో అన్నం నీళ్లు లేకుండా పడి ఉంది. శివపూజ లేకుండా ఆమె ఉండలేదు. పక్కనే పడి ఉన్న రుబ్బురోలుకే పూలు అలంకరించి పూజ చేసింది. హరహర అని తెల్లార్లు అలాగే పడి ఉంది.
తెల్లారి తోడికోడలు ఇది చూసి, అత్తమ్మ దీనికి పిచ్చి పట్టినట్టుంది, రుబ్బురోలుకి పూజలు చేస్తుంది చూశావా, ఇది ఇక్కడే ఉంటే మన మీద మాయో మంత్రం వేస్తుందేమో అన్నది. అత్తగారు, నిజమేనే, ఇది ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండరాదు. ఉసై మల్లమ్మ పో, కొట్టంలో పశువులన్నింటినీ అడవికి తీసుకుపోయి అక్కడే ఉండి మేపు. ఇక్కడికి వచ్చావో కాళ్ళు విరిగిపోతాయి, కాస్త అంబలి పంపుతాం, తాగి పడి నువ్వు అక్కడే అన్నది. మల్లమ్మ ఎదురు చెప్పలేదు. మౌనంగా సరే అని తల ఊపి గోవులతో అడవిలోకి వెళ్ళిపోయింది. పేచీ పెట్టలేదు, దుఃఖపడలేదు. పైగా అత్తగారి దయవల్ల ఇక ఏ బాధ లేకుండా శివపూజ చేసుకోవచ్చు అని సంతోషించింది. రోజు ఇంటి నుంచి వచ్చిన కొద్ది అంబలి ఈశ్వరునికి కొంత నివేదించి ప్రసాదంగా తను తాగేది. ఒకరోజు మల్లమ్మ తన పూజ ముగించి శివయ్యకి ప్రసాదం నివేదించి తను స్వీకరిద్దామనుకుంటుండగా పరమశివుడే జంగమ వేషంలో వచ్చి, అమ్మ, 2 రోజుల నుండి ఏమి తినకుండా ఈ కారడవిలో ప్రయాణిస్తున్నాను. నా అదృష్టవశాత్తు నీవు తారసపడ్డావు. కాస్త ప్రసాదం ఉంటే పెట్టమ్మా అన్నాడు. మల్లమ్మకు దయ కలిగింది. అన్నది, స్వామి, ఆకలితో వచ్చిన శివభక్తులు మీరు, మీకు పెట్టడానికి నా వద్ద నవరస భోజనం లేదు, కేవలం అంబలి మాత్రమే ఉంది. నేనేమి చేయగలను స్వామి అన్నది. ఆ మాయా వేషధారి, తల్లి విచారించవద్దు, ఆ అంబలియే కాస్త పెట్టమ్మా, నా ఆకలి తీర్చుకుంటానన్నాడు. అప్పుడు మల్లమ్మ ఒక ఆకుదోనెలో అంబలి పోసి ఇవ్వగా ఆ జంగమ స్వీకరించి మల్లమ్మను దీవించి కొంత దూరం నడిచి వెళ్ళి అదృశ్యమయ్యాడు. ఇది చూసి మల్లమ్మ దుఃఖం పొందింది. శివయ్య, నన్ను కరుణించవచ్చి కూడా నీ సహజ రూపంలో దర్శనమివ్వకుండా వెళ్ళిపోయావు. నేను చేసిన తప్పేమిటి స్వామి? తప్పు ఉంటే క్షమించు స్వామి అని శివధ్యానంలో మునిగి విషాదంలో పడిపోయింది. ఇంటి వద్ద ఆమె తోడికోడలు అత్తవారి వద్దకు పోయి, అత్తా, అయ్యో అయ్యో, ఇది విన్నావా? మన కొంప కొల్లేరయ్యింది. ఇక మనం తల ఎత్తుకు బతకగలమా? ఆ మల్లమ్మ బసివిలా మారి జంగమ దేవలతో కొలుగుతోంది. ఆ పై వీధి పార్వతమ్మ బావి దగ్గర అందరికీ ఈ విషయం చెప్పి మనం పరువు తీస్తోంది. దాని మొగుడు ఈ మధ్య అడవికి పోయినప్పుడు ఈ అవారం కళ్ళారా చూశాడట అన్నది గుండెల బాదుకుంటూ. ఇక అత్తగారు పద్దమ్మ ఇది విని తోక తొక్కిన త్రాచలా అయిపోయింది. ఇదెక్కడ కర్మే తల్లి, దాని తిక్క కుదుర్చాలని అడవికి తోలితే ఇది అక్కడ ఇలాంటి కథ నడపటం ఏమిటి? నేను అందుకే బరమకి వేరే అమ్మాయితో పెళ్లి చేద్దామని అనుకుంటే ఆ ముసలాయన ఒప్పుకోలేదు. బరమగాడు వట్టి పిచ్చి మాలోకం, చెబితే వినడు. నేనేమి చేయని తల్లి అన్నది తల కొట్టుకుంటూ. ఇంతలో బరమారెడ్డి అక్కడికి వచ్చాడు. తల్లి అతని భార్య మల్లమ్మ అడవిలో రంకు మొదలుపెట్టిందని చెప్పబోతే బరమారెడ్డి తల్లి మీద విరుచుకుపడ్డాడు. అమ్మా, నీ గయ్యాళితనానికి అంతు లేదా? మా సంసారానికి అడ్డు తగిలావు. దానికి కూడు నీళ్లు లేకుండా అడవికి పంపావు. అక్కడ కూడా దాన్ని బతకనీయవా? పైగా ఇప్పుడు రంకు కూడా అంటగడతావా పైగా అన్నాడు. పద్దమ్మ కొద్దిగా తగ్గి కొడుక్కి ఇష్టమైన పాయసం చేసి గిన్నెలో పోసి అతని ముందు పెట్టి మళ్లీ మొదలుపెట్టింది తన వాగుడు. అమాయకుడైన భరమారెడ్డి తల్లికి తనపై గల ప్రేమకు నీరుగారిపోయాడు. అది గమనించిన తల్లి అతని చేతికి కత్తి ఇచ్చి, అది ఇక బతకకూడదురా, మనకు వద్దది, కావాలంటే అడవికి పోయి దాన్ని పరీక్షించు, నేను చెప్పేది నిజమైతేనే చంపేదాన్ని, వారం తిరగకుండా నీకు ఒక చక్కని పిల్లతో పెళ్లి చేస్తా అన్నది. భరమారెడ్డికి ఒక మాయ కమ్మినట్టయింది. కత్తి తీసుకున్నాడు. అడవికి చేరాడు. ఒక చెట్టు చాటున దాగి మల్లమ్మ గుడిసె వైపే చూస్తున్నాడు. ఇంతలో జంగమదేవరు అక్కడికి వచ్చాడు. మల్లమ్మ అతనికి నమస్కరించి, స్వామి పూజ అయి చాలాసేపు అయింది, ప్రసాదం తెస్తాను ఉండండి అని లోపలికి పోయింది. అలాగే తల్లి అని జంగమ అక్కడే కూర్చున్నాడు. తన భార్య పరాయివాడిని స్వామి అనటం భరమారెడ్డికి ముందు కోపం తెప్పించింది. తర్వాత అర్థం చేసుకున్నాడు. జంగములు శివస్వరూపులు, వారిని స్వామి అని అందరూ పిలుస్తారు. ఆ జంగమ కూడా మల్లమ్మని తల్లిగా సంబోధించాడు. దీంట్లో తప్పేమీ లేదు. తన తల్లి, తన వదిన ఇదంతా మల్లమ్మ మీద కసిపట్టి చేస్తున్నారు అని అర్థమైంది భరమారెడ్డికి. ఇంతలో జంగమదేవర, తల్లి, నీ భర్త నిన్ను చంపటానికి కత్తి తీసుకుని వచ్చాడు, జాగ్రత్త అని వెళ్ళిపోయాడు. భరమారెడ్డి ఉలిక్కిపడి చూడగా అది ఆ కత్తి ఆ బంగారు కత్తిగా మారిపోయి ఉంది. భరమారెడ్డికి అప్పుడు అర్థమైంది, వచ్చిన జంగమ సాక్షాత్ శివుడే, తన భార్య మహాశివభక్తురాలు ప్రతివతామ తల్లి అని. వెంటనే వెళ్లి భార్య కాళ్ల మీద పడ్డాడు. మల్లమ్మ, నిన్ను సామాన్యమైన ఆడదానిగా భావించాను, కాదు, నీవు శివయ్యకు ఇష్టమైన భక్తురాలివి. నిన్ను చంపాలని వచ్చాను, కానీ అది ఎంత తప్పు, నన్ను క్షమించు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. మల్లమ్మ చెంపలు వేసుకుని, అయ్యో ఏమి చేస్తున్నారు, భార్య కాళ్లకు మొక్కటం దోషం, ఇన్నాళ్లకు నా మీద దయతలిచి నన్ను చూడవచ్చారు, అది చాలు అన్నది. భరమారెడ్డి అన్నాడు, మల్లమ్మ, నీవు పిలిస్తే శివయ్య పలుకుతున్నాడు, ఒక్కసారి ఆయన ప్రార్థించి నాకు దర్శనం చేయించు అని అడిగాడు. అప్పుడు మల్లమ్మ తన పాతివ్రత్య మహిమతో శివయ్యను పిలువగా మహాశివుడే దిగివచ్చి ఇద్దరు దంపతులు ఇద్దరికీ దర్శనం ఇచ్చాడు. వాళ్ళని దీవించి అంతర్ధానమయ్యాడు. ఇక్కడ హేమారెడ్డి ఏవో పనుల నిమిత్తం వేరే పోయి ఉన్నాడో ఆ రోజు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి చూస్తే ఇల్లంతా సర్వనాశనమై కనపడింది. పెద్ద కొడుకు వీరారెడ్డి ఇంట్లో బంగారు వెండి సరుకంతా వేషలపరం చేశాడు. మధువు తాగి వీధుల్లో దొల్లుతున్నాడు. చూసే మగదిక్కు లేక పొలాలు ఎండిపోయాయి. గడ్డి మామూలు తగలబెట్టారు. గ్రాసం లేని పశువులు చనిపోయాయి. జీతగాళ్లు పని మానేసిపోయారు. తిండికి ధాన్యం కూడా అడుగంటిపోయింది. ఇంత పతనం ఏమిటి ఉన్నట్టుండని హేమారెడ్డి ఆలోచించాడు. కోడలు మల్లమ్మ కాలు పెట్టగానే ఇంట్లో కలిమి కలిసి వచ్చింది. ఆమె ఇప్పుడు ఇంట్లో లేదు. ఆరా తీస్తే అత్తాకోడళ్ల నిర్వాహకమని తేలింది. వారిద్దరిని బాగా మందలించాడు. మీకు పెత్తనం ఇవ్వటం తప్పు నాదే అన్నాడు. మీరే ఇక్కడ ఉట్టికట్టుకు ఊరేగింది, నేను నా కొడుకు భరమారెడ్డి కోడలు మల్లమ్మ దగ్గరికి ఉంటాం అని అన్నాడు. అప్పుడు తల్లి కోడలు, సరే అయితే అబ్బా కొడుకులు దాని పంచనే పడి అఘోరించండి, మేము మా పుట్టలకు పోతామని వెళ్ళిపోయారు. హేమారెడ్డి కొడుకుని కోడల్ని ఇంటికి తేవాలని అడవికి పోయాడు. దంపతులిద్దరూ హేమారెడ్డిని గౌరవించి మర్యాద చేశారు. హేమారెడ్డి కుటుంబ పరిస్థితి మల్లమ్మకు వివరించి, నువ్వు ఇల్లు వదలగానే ఈ ఉత్పాతాలు జరిగాయి కనుక వెంటనే ఇంటికి పోదాం పదండి అన్నాడు.
మామయ్య దైన్యం మల్లమ్మ చూసింది. మామయ్య, కష్టాలు కలకాలం ఉండవు, మనం ఏం తప్పు చేశాం, దైవం మనల్ని కరుణిస్తాడు అని ఓదార్చి బయట ఉన్న చెత్తకుప్ప మీద దైవాన్ని తలచి పూజోదకం చల్లింది. వెంటనే ఆ చెత్తకుప్ప బంగారు మయం అయింది. మల్లమ్మ మామగారితో, ఈ ధనం తీసుకెళ్లి అప్పులు తీర్చి మళ్ళీ వ్యవసాయం ప్రారంభించండి మామయ్య గారు, శుభం జరుగుతుంది అన్నది. అప్పుడు నీవు కూడా రావాలమ్మా అని హేమారెడ్డి బ్రతిమాలిన మల్లమ్మ నిరాకరించింది. ప్రాపంచిక విషయాలపైన అనురక్తి ఇక లేదు, నేను నా స్వామి చెంతకు పోవలసి ఉంది. ఆ sreesailam mallammakanneeru సేవలోనే నేను తరిస్తాను, నన్ను బలవంత పెట్టవద్దు అన్నది మల్లమ్మ. ఇక మారు చెప్పలేక హేమారెడ్డి ఆ బంగారం తీసుకుని బయలుదేరాడు. ఇంతలో ఒంటి నిండా జబ్బులతో నడవలేని స్థితికి చేరిన అత్త కోడలు మల్లమ్మ దగ్గరికి వచ్చి ఆమె పాదాల మీద పడ్డారు. తల్లి, నిన్ను నీ భక్తిని అర్థం చేసుకోలేక నానా హింస పెట్టాము, తప్పు కాసి క్షమించి మా దుర్భర వ్యాధి బాధల నుండి విముక్తి చేయమన్నారు. మల్లమ్మ వారు తప్పు తెలుసుకున్నారని గ్రహించి శివయ్యను ప్రార్థించి వారి జబ్బులు పోగొట్టింది. ఇక అందరూ పోయి సుఖంగా జీవించండని తను శ్రీశైలం చేరి అక్కడ స్వామి కోసం తపస్సు చేసింది. ఒకనాడు స్వామి ఆమెకి జ్యోతిరూప దర్శనం ఇచ్చాడు. ఆమె ఆనంద బాష్పాలు నేడు మల్లమ్మ కన్నీరుగా పిలువబడుతుంది. ఆమె స్వామి అభిషేకానికి క్షీరం కోసం ఊరి చెంచు పెద్దలతో జమీందారుతో సంప్రదించి ఒక గోశాలను శ్రీశైలంలో స్థాపించింది. అక్కడే మల్లమ్మ నివాసపు ఆనవాళ్లు, గుడిని ఇప్పటికీ మనం చూడగలం. అక్కడే ఆమె స్వామిని ఆరాధిస్తూ కొన్నాళ్లకు శివయ్యలో ఐక్యం అయిపోయింది. విన్నారు కదా hemareddymallamma కథ. మరో అంశంతో ఇంకోసారి మీ ముందుకు వస్తాను. నమస్తే, thank you.